తాను వెందుకున్నాదమ్మనాడు.
ఎప్పుడైతే ముగ్గురు త్రిమూర్తులు పార్వతీ సమేతంగా భూలోక సంచారం పోతూ ఉన్నారు, అటువంటి కాలం లోపల పార్వతీదేవి ఎప్పుడైతే కడకు వరుగుతూ ఉన్నాదో, ఎన్నో వదులు ఏడవ వదులు అటువంటి పార్వతీదేవి ముత్యాల కొంగును మాత్రం తీరు మాత్రం మోము చెట్టు కింద వేస్తూ ఉన్నారు. అటువంటి దాన్ని లోకాల శివశివుడు మరి గమనిస్తూ ఉన్నాడు. ఒకనాటి కాలమందు ఏకాంత సమయం లోపల భర్తలను శంకరుడు దండి పార్వతీదేవి, భర్తలుండా నా ప్రాణేశ్వరుండా లోకాల శివ శంకరుండా, నాకు మాత్రం ఇద్దరు మాత్రం కుమారులు ఉన్నారు, ఆడబాల కావాలని కోరిక కోరిందమ్మా పార్వతీదేవి. నాడు కోరిన కోరిక ఈనాడు గుర్తుకొచ్చిన లోకాల శివ శంకరుండు. ఇటువంటి సమయంలో పార్వదేవి మాత్రం పెడగురు మాత్రం కింద వేస్తూ ఉన్నది. సరైన సమయం వరకు లోకాల శివ శంకరుండు తన అంశానైనా నేడు వాడు వదులుతున్నాడమ్మ నాడు,
పట్టుకోరా ఇట్లా.
తన నేడు తాను వదులుతున్నాడమ్మనాడు.
అంశనైనా కాని నాడు వాడు వదులుతున్నాడమ్మ నాడు.
అంతనైనా కాని నేడు తాను వదులుతున్నాడమ్మనాడు.
ఎప్పుడైతే పార్వదేవి పెడగంగు మాత్రం కింద వేస్తూ ఉన్నాదో అటువంటి శంకరుడు మాత్రం అంశను ఎప్పుడు వదిలిపెడుతూ ఉన్నాడో అటువంటి శంకరుని అంశ పార్వదేవి పెడగంగు కలగలిసిపోయి ధరణి మీద చేరుతున్నాయి. అటువంటి ధరణి మీద ఎప్పుడు మాత్రం పెడగ మాత్రం మరి పడుతూ ఉన్నాదో అటువంటి పెడగంగు చుట్టూ మాత్రం మాయదమ్మ తల్లి నేడు మరి పుట్ట పుడుతా ఉన్నదేమి.
మైలమ్మ తల్లి నేడు మరి పుట్టబడుతా ఉన్నదేమే.
మాయదమ్మ తల్లి నాడు మరి పుట్ట పుడుతా ఉన్నదేమి.
మైలమ్మ తల్లి నాడు మరి పుట్టబడుతా ఉన్నదేమే.
అగో అటువంటి పుట్ట మీద పుడుతూ ఉన్నదో అటువంటి కాలంబు లోపల అటువంటి దండివారు ముగ్గురు త్రిమూర్తులు పార్వతీ సమేతంగా భూలోక సంచారము చేసుకొని ఉదయకాలము వేయిన వారు సాయంకాలము లోపల మాత్రం శివాపురి పట్టణానికి పోతున్నారంట.
ఉన్నది
అటు పోయేటి మార్గం లోపల అడవి లోపల మాత్రము అటువంటి దండి పార్వతీ దేవి పసిబాల కేకలేమో తాను చెవున పెడతా ఉన్నదేమి.
ఇది లేదు.
పసిబాల కేకలేమో తాను చెవిన పెడతా ఉన్నదేమే.
పసిబాల కేకలేమో తాను చెవున పెడతా ఉన్నదేమి.
పసిబాల కేకలేమో తాను చెవిన పెడతా ఉన్నదేమే.
ఎడ్డివాడ ఉన్నవేమి శివుడ గుడ్డివాడ ఉన్నవేమి.
ఎడ్డివాడ ఉన్నవేమే, శివుడు గుడ్డివాడ ఉన్నవేమే.
నా భర్తలుండా నా ప్రాణేశ్వరుండా లోకాల శివశంకరుండా, నువ్వు ఎడ్డివాడ ఉన్నావా గుడ్డివాడ ఉన్నావా? ఇటువంటి అర్ధరాత్రి సమయం లోపల అడవి లోపల పసిబాల ఎక్కడ పడుతూ ఉన్నా అటువంటి పుట్ట మాత్రం దగ్గ దగ్గ రగ్గ రగ్గమని మెరుస్తూ ఉన్నది. అటువంటి పుట్ట బయటికి రథమునైనా కానీ నేను నువ్వు దింపమాని అన్నదేమి.
రథమునైనా కాని నేడు మరి దిక్కుమాలి అన్నదేమే.
రథమునైనా కానీ నేను తాను దింపమని అంటదేమి.
దింపమని
అటువంటి పార్వతి ఎప్పుడైతే భర్తలను పట్టుకుని పుట్టబేటికి రథం దింపమన్నాదో అటు లోకాల శివశంకరుడు ఎప్పుడైతే రగ్గరగ్గ జగతిగా మెరిసేటి పుట్టబేటికి మాత్రం రథమును దింపుతున్నాడే. తండ్రి ఆ కాలమందు అప్పుడు అడవి లోపల మాత్రం ఎప్పుడైతే పుట్ట మాత్రం రగ్గరగ్గ మెరుస్తా ఉన్నాడు.
ఓడేనా?
అటువంటి ఇదేమి చిత్రం ఇదే మేనకుంటే మాత్రం లోకాల శివశంకరుండు శూలము తీసుకొని పుట్టనైనా కానీ నేడు వాడు తగ్గుతున్నాడమ్మ నాడు.
ఏంటి ఏంటి నేనేమన్నా నువ్వేమన్నా? సూడు ఓడేనా అన్న.
దండి వాడు నైనా దండి శంకరుండు పుట్టదమ్ము పోతుండే పుట్టలో పళ్ళుండే నాగచేస్తుండైనా పడగలే పోకోనే పడగల మీద పసిబాలనైనా పెట్టుకో నీ తండ్రి ఏ అటలాడుకుంటూ ఏ పటవాడుకుంటూ ఏ పైకి వస్తా ఉండే అటువంటి శంకరుడు శూలముతో ఎప్పుడైతే పుట్టను తవ్వుతూ ఉన్నాడో ఆ పుట్ట లోపల నుంచి పడగలు విప్పుకొని పడగల మీద పసిబాలం పెట్టుకొని నాగశేషుండు వస్తున్నాడే.
దాన్ని ఫోకస్ చేయి.
తండ్రి ఆకారమందు అటువంటి పడగల మీద ఎప్పుడైతే పసిబాల ఉన్నాదో అటువంటి పొడిసేటి పొద్దులాగా మాత్రము అటువంటి ఒక పసిబాల ఎప్పుడైతే మెరుస్తూ ఉన్నాదో అటువంటి శివశంకరుడు ఏమి అంట ఉన్నాడు? ఓ నా భార్య నా ప్రాణసఖి పార్వతీదేవి, ఒకనాటి కాలమందు వాడి బాల కావాలని కోరికలు కోరినావు. ఇటువంటి కాలం లోపల మనకు వరణ పుట్టింది, వరపుత్రాలు పుట్టినాది. అటువంటి పుత్రులు మనం అంశం పుట్టింది మాత్రము కొంగుజాపమంటాడేమి వాడు శంకరుడు తండ్రి నాడు.
అది చేసేటప్పుడు అక్కడ.
వాడు శంకరుండు తల్లినాడు.
కొంగుజాపమంటాడేమి వాడు శంకరుడు తండ్రి నాడు.
కొంగుతాప మాట్లాడేమే వాడు శంకరుండు తల్లినాడు.
అటువంటి లోకాల శివశంకరుడు ఎప్పుడైతే కొంగు చాపమంటున్నాడో అటువంటి దండి పార్వతీ మాత్రం ఎప్పుడైతే కొంగు మాత్రం మరి ముందు చాపుతా ఉన్నాదో అటువంటి నాగశేషుడు పసిబాలను తీసుకొని పార్వతీదేవి బయట కొంగులోన వేస్తున్నాడే. పార్వతీదేవి పెడగకుండా ఉన్న పసిబాలకు మాత్రం దేహం అంతా ఎప్పుడైతే ఇసుక కొట్టుకుపోయి ఉన్నాదో దేహమంతా ఇసుక అంటుకొని ఉన్నది కాబట్టి అటువంటి పసిబాలకు దండివాడు సత్యలోకము ఏలేటివాడు బ్రహ్మదేవుండు. అటువంటి పసిబాలకు రేణుక దేవి అని పేరు పెడతా ఉన్నాడేమి వాడు బ్రహ్మదేవుండైన నాడు.
పేరు పెడతా ఉన్నాడేమే వాడు బ్రహ్మదేవుడు అయినాడు.
పేరు పెడతా ఉన్నాడేమి వాడు బ్రహ్మదేవుండైన నాడు.
పేరు పెడతా ఉన్నాడేమే వాడు బ్రహ్మదేవుడు అయినాడు.
అగో అటువంటి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి శివశంకరుడు పార్వతీదేవి అగో అటువంటి పసిబాలకు రేణుక దేవి అని పేరు పెట్టుకొని శివపూరి పట్టమేమో వారు చేరబోతా ఉన్నారేమి.
శివపూరి పట్టమేమో
ఏం కోడి మతగొలుపు
ఉన్నది ఉన్నది కానీ తీసి ఇంకా టచ్చి గీసి పోయి ఆడ
పొగేస్తారు మీ పని
అగ్గి ఉన్నది అటు.
ఎలుముగేయాలి కదా.
వేసిందాడా ముగ్గేసినా మైదలు పెట్టిపించిన చేస్తా.
ఇంకా కలపలు సార్
ఇగో ఇక్కడ ఉంది.
అయిపోయిందా ఊది?
అయిపోయింది, కంప్లీట్గా అయిపోయింది.
ఇంకేం కావాలి? పూర్వంగా మాట్లాడుతున్నా చాలా
వస్తుందా?
ఏ ఎలా తాగుతారు దాన్ని?
పుల్లగొస్తుంది
ఏ జరుగు, ఇటు వచ్చినావు
ఏం చేస్తారు మరి?
తల ఊదుందా?
పుల్లగొస్తుంది.
ఫుల్
ఉన్నదా?
ఎందుకు?
ఏమెత్తావు?
ఫోకస్ చేయరా దాన్ని.
తువ్వాలగా అలా తువ్వాలు ఉంటుంది.
ఓ అక్కడనే.
తువ్వాల తువ్వాల
ఒక ఎవరు ఎవరు తాగుతారు? తువ్వేశాక సాకపెడుతుంది దాన్ని. తువ్వాలి లేదు, వెయ్యి అయిపోయింది. తువ్వాలి ఇక్కడ ఎడబెట్టినాం.
అని ఉంటుంది, బేషన్లు ఉంటుంది.
లేదు ఇంట్లో లేదే.
పోషమ్మ కాడ తువ్వాల పోతుంది, పుట్టకాడ తువ్వాల పోతుంది.
పోషమ్మ కాడ ఎటు పోయింది తువాలా?
ఈశ్వర్ ఏది బాగా
చిన్న
కాలుతో జరుగులే.
కొడతాడు, చిన్న కొడతాడు.
ఆ జో జో నందన జో పర్వనంద జో జో నందన జో పర్వనంద రాజ పర్వనంద రామ గోవింద జో జో
పరమానంద
జో అచ్యుతానంద జో జో ముకుంద,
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 జరుగు.
జో అచ్యుతానంద జో జో ముకుంద,
జో అచ్యుతానంద జో జో ముకుంద,
రాజ పర్వానంద రామ గోవింద జో జో
చూద్దాం గది కొట్టు. చూడు.
నందన జో పర్వనంద జో జో నందన జో పర్వనంద రాజ పర్వానంద రామ గోవింద జో జో.
రాజపరమానంద రామ గోవింద.
గోవింద జో జో.
ఆ ఒడుగు చెట్టుకు ఉయ్యాల కట్టి ఒడుగు చెట్టుకు ఉయ్యాల కట్టి పువ్వని మియ్యమ్మ బొల్లు తిరిగచ్చి జో జో.
గట్టి ఉడుగు చెట్టుకు ఉయ్యాలగట్టి, ఉడుగు చెట్టుకు ఉయ్యాలగట్టి, ఆ ఉడుగు చెట్టుకు ఉయ్యాలగట్టి,
ఆ ఒడుగు చెట్టుకు ఉయ్యాల కట్టి ఒడుగు చెట్టుకు ఉయ్యాల కట్టి పువ్వని మియ్యమ్మ బొల్లు తిరిగచ్చే జో.
ఉయ్యాలగట్టి, ఊగుమని మేయమ్మ
పల్లెరుగా ఎల్ల పక్కలు వచ్చి పల్లెరుగా ఎల్ల పక్కలు వచ్చి పడువని మియ్యమ్మ పల్లె తిరిగచ్చే జో.
పల్లవాని మేయమ్మ పల్లె
పల్లె తిరిగచ్చే
జో అచ్యుతానంద జో జో ముకుంద, ఓ అచ్యుతానంద, ఓ అచ్యుతానంద, ఓ అచ్యుతానంద, ఓ అచ్యుతానంద. బ్రహ్మనాయక పంబాల రాయవాళ్ళు గారు ఏంటిది ఈ సందడంతా?
ఆ, ఆ. ఏమో పన్నెండు కొమ్మల పోతుంది తెచ్చిర్రు, పండబెట్టిర్రు, పంబాలకి ఇచ్చిర్రు. పంబాలలో తాగి పండబెట్టి వాళ్ళు తల్ల కింద అవుతాను.
అది పండుకున్నదా పంబల కూడా అర్థం లేదు
అయితే అది పండుకున్నదో వాళ్ళే పండబెట్టిర్రు, కానీ మనలే పండబెట్టిర్రు అంటారు.
కదా మరి. మరి మరి లేవు.
ఉడుకుడుకుతూ బల్ల మేకమ్మ మేకమ్మ, ఉరుకురికి మేసినావు మేకమ్మ మేకమ్మ.
ఉరుకుడు దుబ్బల్ల మేకమ్మ మేకమ్మ, ఉరుకుడు మేకమ్మ మేకమ్మ,
తుమ్మకాయ నాడు మేకమ్మ మేకమ్మ, దూరు దూరి మేసినావు మేకమ్మ మేకమ్మ.
మా మేకమ్మ, దూరు మేకమ్మ మేకమ్మ, దూరు మేసినావు మేకమ్మ మేకమ్మ
ఆ పాలకాయ నాడు మేకమ్మ పాలకాయ నాడు, ఆ పాలకాయ నాడు పాలకాయ నాడు మేకమ్మ, నేను పనమల సాదుకుంటే మేకమ్మ.
మేకమ్మ మేకమ్మ, పాలగాయన్నాడు మేకమ్మ మేకమ్మ, నిన్ను పానవల దాదుకున్న మేకమ్మ మేకమ్మ.
అయితే ఇంకా కళ్ళు బెల్లం సాగ దగ్గర వాళ్ళు అందరూ మొక్కుతారు.
ఇగో అది నీ పని.
ఇగో అయ్యా పెద్దమనుషులు సారి
ఏదిరా
పెట్టుకుంటా అంటే కుదురుతుంది.
చీమలు దోమల
దబ్బని అందుకో చంపింది అనుకో కుక్కలు కుక్కలు దొరకరు. ఇగో
కొద్దిగా
ఎన్నెళ్ళకు ఎన్నెళ్ళకు మొక్కుకుంటారో ఏం చేసుకుంటారో తెలియదు, కానీ ఇగో ఇదైతే జేబులో పెట్టుకో. అయ్యా పెద్ద నీకు అప్ప చెప్తాను.
కొద్దిగా కొద్దిగా
మారుపట్నం ఏంటి ఎన్నేళ్ళ కానీ బాని
చెప్తాను అయ్యో. అయితే ఇట్లనే లోపల లోపల మొక్కులు మొక్కుకుంటే గిన్ని రోజులు అయింది. పొద్దుగాల ఏమన్నా దొరికేనా?
ఏం కాదు.
తోడైపోయింది, నీడైంది అంటే మళ్ళీ పిల్లలు పెళ్ళిళ్ళు కావాలి. గట్లా ఏం తిరిగి ఇగో మెడలు గిట్ట దింపుతారు.
ఇస్తారు నీ మెడలు.
ముందుకురా, ఈడికి రా. మనకు అది లేచేటప్పుడు కావాలి.
చెప్పనా మరి?
అది చదివేస్తుందా?
ఇప్పుడు ఎంతమంది ఎక్కిస్తావు?
లేతే చూడు పిలితే.
ఉందంటారా? మొక్కురి.
లేత్తలే, ఆడ బరువు లేదు, ఆడ బరువు లేదు, ఆడలేదు ఆడలేదు, ఈడలేదు. నాకైతే తెలియదు.
బరువు లేదు, పట్నం మీద బరువు లేదు, మొత్తం కోడి మీద బరువు లేదు.
పట్నం మీద లేదు, ఈడలేదు.
అంటే ఆరు లక్షలు ఆరు లక్షలు ఏడు లక్షలు పెడితే
అక్కడ వాళ్ళు ఎదురు చూస్తారు, ఇక్కడ నేను ఎదురు చూస్తాను. చేసేదైతే చేసిన, వాళ్ళు తిట్టారు, మీరు తిట్టారు. మీరు తిట్టే బాగాలేదా నేనే సపరేట్ గేట్ దాటితే అయిపోయా. ఇంకా బరువు పెట్టారు, పైసలు పెట్టారు.
బరువు పెట్టాను రాదా కాదే, బరువు పెట్టాను రాలేదట మరి.
లేవది మన అందరమైన తెల్లారిదాకా ఇట్టే ఉంటుంది. ఓ అయ్యా గదే ఆడబెట్టాలి ఈడబెట్టాలి. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నన్ను తిడతారు మరి నువ్వు అడిగేవా అని. అందరు నన్నే అంటారు. అంటావు పెద్ద మనిషి.
అంతే మరి నిన్నే ఎవరంటారు ఇక?
నువ్వు అడిగేవా అనే
ఊరోనివేనే పెద్ద మనిషి.
వచ్చింది ఆయనకి. నువ్వు అన్నే ఉంటావు, ఇళ్ళకు రావు. పొద్దున్న నుంచి ఇన్నే ఉన్నావు.
బాగా బరువు బాగా పెడుతుంది లేవు మరి.
ఏ, లేకపోతే లేవు. ఆఖరికి అలాగ ఆయన పడతలేదు,
వంద వంద అంటే
అలాగ ఆయన పడతలేవు.
ఓ నైట్ అయితే లేస్తుంది.
ఏ కేసీఆర్ దగ్గర అదే ఆయన చిన్న మోడీ నరేంద్ర మోడీ.
ఆహా, లేదు లేదు.
ఇస్తారు రేపు పొద్దున.
ఇవి ఇక చూడురయ్యా.
ఏమైంది?
అయ్యా పొద్దుగాల కట్టిన ఆయన
మోసం చేస్తారా? ఒక్కసారి మోసం చేస్తే
ఈ రెండేటి వికెట్లు దింపి వాళ్ళకి ఒక వంద రూపాయలు డప్పుల.
మేము నలుగురం కదా, మనిషి యాభై పెట్టారు కదా, వాళ్ళు ఇద్దరు మన ఒకసారి యాభై పెట్టారు.
నేనేం చేస్తాను, దీని ఇంకా తెంపి వాళ్ళకి ఇయ్యండి. ఐదు నిమిషాలు వస్తుంది.
అవి తిప్పమంటలేరు, వేరే తీసి
పోనీ ఇవే దింపిస్తారా?
వందలు ఉన్నాయి
అలా
శంకరన్న
డప్పులు. ఆ మేలుకో కళ్యాణి మేలుకోవమ్మా, మేలుకో కళ్యాణి మేలుకోవమ్మా.
దగ్గర తీసిరా.
ఏం బరువు పెట్టిందే బుజ్జిముండా?
లే.
ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు? ఏ వచ్చినాయి వచ్చినాయి.
కానీ ఇక అది వేసాడు బంగారం. ఉండండి, అటు దూరం. మీ ఇద్దరు వరు. మన అటు పోరు. చెప్పలేకపోతారు.
అటు పక్క
డబ్బులు కొలరు కొంచెం. బంగారం.
మా జిమ్మి
ఓకే, లైట్ పట్టురే అయ్యా,
లైట్ లైట్ ఇటు తీసుకురా. అరే బాటిల్ తీరా నాకు.
పెద్ద లైట్ పట్టుకోరా.
అక్క నువ్వు గిట్లా గిట్లా
మాది ఈ లైట్, ఈ లైట్, రెండు లైట్లు. ఇది దీనికి పట్టుకోసిన. నువ్వన్నా ఇది పట్టుకో.
ముగ్గురు పట్టు అంతరం అయితే మీకు అందపోతే మా మా మీద చేతులు వేయరు.
మనిషి
నువ్వు నా మీద ఇటేరా.
ఇది మీరు కదా
ఇక్కడనే
వీడు బరువు ఉన్నాడు.
చూస్తాను.
అరే
ఇది చదువు రావుతుంది.
ఏమో ఈయనేమన్నట్టు ఉన్నాడు.
అందరు ముగ్గురు అంతే.
అబ్బో నువ్వు మమ్మల్ని పట్టుకోరా తాకు అట్లా.
గిట్లా మంచం మీద కూర్చోవద్దు. ఈ వాటి నుండి మంచం మీద కూర్చోవద్దు. నేను చెప్తా ఎన్ని రోజులు లేదు, రేపు పొద్దుగాల చెప్తాను. ఇక సంవత్సరం దాకా
ఏ చిన్న నేను ఎత్తుకో ఏ పో.
నాన్న
ఆ పక్కకు కొబ్బరికాయ.
ఓ ఈ దుబ్బత్తురు కొడుకు ఎవరో తెచ్చింది?
ఇది కాదు, అక్కనే అసలు కూడా.
మరి ఇది ఇది ఎవరేసారు?
ఇది చిప్ప ఇప్పుడు పొద్దునాకేసింది. అగ్గా ఇల్లే
అగ్గి అగ్గి అది.
వారనే కొంటాము అన్నట్టు
కాలుతుంది అని తువ్వాల పట్టుకొని తీయరు మెల్లగా.
ఎవరు తెచ్చారు వాళ్ళు కొంటవారు, ఎవరు వాళ్ళు కొంటవాళ్ళు ఇక్కడ ఉంచద్దు.
ఇప్పుడు వేసింది చిన్న తీసుకో. ఎందుకు వేసినావు అగ్గి?
తువ్వాల పట్టి మెల్లగా తీ. అంతే, ఏం లేదు. మెల్లగా తీ. అరే పిల్లగా కాలుతుందంటే
కారేటం ఎక్కడిది?
తువ్వాల పట్టి తీరి కొడతా తీస్తుంది.
నువ్వు కొట్టు మంచిగా మొక్కి, మంచిగా మొక్కి కొట్టు.
కాలుతుంది.
కారేటమంటారా ఎప్పుడు కానీ?
మీది మీది
అయితే
మామూలుమైన కొబ్బరికాయ ఉన్నది.
నేను తీస్తా.
మెల్లగా మెల్లగా, ఎందుకంటే బుట్ట చిన్నది కాబట్టి నేను అంటాను.
తేళ్ళ తేళ్ళు తేళ్ళు వస్తాయి, అది జాగ్రత్త. నువ్వు అయ్యో పొద్దుపోతా అని హన్మకొండ ఏహే పారుతూనే ఉంటాయి. అలా పుట్టలేలు పెడితే నీరు కట్టచ్చు.
వచ్చుడే.
ఒకదాని అయితే తేలె ఉరికొస్తుంది. ఇప్పుడు కానీ వర్షాకాలం పండుగలు చేస్తే మాకు ఒక గండం.
మెల్లగా మెల్లగా.
దీపం ఉన్నది అదృష్టం. విన్నావా అంతనా? దీపం ఉన్నది మనకు అదే భగవంతుడు.
అంతే.
చేతిరా
అది వచ్చిందా రాలేదా నాకు తెలియదు.
డౌన్ చేయి అంతే.
మెల్లగా
చూసుకో, లైట్ వేసి లైట్ లైట్
బరాబర్ వచ్చింది
పుట్ట
వేసి లైట్ వేసి చూసుకో.
వచ్చింది.
లైట్ పెట్టరా.
ఇగో ఇదంతదే. అగో ఇక ముంత కంచరు సుట్రంగా, చిప్ప సుట్రంగా.
గంప ఇట్లా
ఇక ఈ కోడిగుడ్డు అగో ముంత ముంత సుట్రంగా, ఇక దీపం సుట్రంగా, ఇదంతా.
ఈ కొబ్బరికాయ చుట్టూ కూడా ఉన్నది. ఈ ఆకు తీస్తే మస్తు కనిపిస్తుంది మా
అగో ముంత ముంత చుట్టు చూడుర్రి.
ఇక కంటే
ఇగో గడ ఎంత మంచిగా కనబడుతుంది నీట్గా.
అదో
కొండ చుట్టూ.
ఇప్పుడు ఇగో యాపాకు తీసిన వాళ్ళు ఇక్కడ చిప్పకు చిప్పలేసింది. ఈడ కూడా ఉండే
దండం పెట్టుకోరు, కొబ్బరికాయలు కొట్టుకోరి, అది పక్కకు పెట్టి నీకు బంగారం ఇస్తా. బాగా పట్టిండా
రాలే ఈయన ఇక
రాలే? సరే
ఆగో అక్కేది
అమ్మని రమ్మని.
జింకనా జింకుగా
ఇలా అందరు కొబ్బరికాయలు పెట్టినాక ఐదు నిమిషాలకి ఏమవుతుంది?
కొట్టు.
నానే నువ్వు కూడా నువ్వు కూడా కొబ్బరికాయ కొట్టాలి.
కొంచెం వెనక అగ్గున్నది.
ఇక వాళ్ళ అమ్మ నోటి కొట్టవాను, నడిపోలు ఒకటి కొట్టవాను, ఈయన నోటి కొట్టవాను.
గదే
కథ ముగ్గురికి మూడు ఉన్నాయి, అయిపోతాయి.
గదే ఉన్నాయి ఆడలేవా ఇంకా?
ఈడొకటి ఆడొకటి ఆడొకటి.
అక్క ఒక పని చేయగో, ఇగో కొబ్బరికాయ అగో దీని కింద చూడు, ఇగో ఎట్లా అతుక్కున్నది.
ఇక్కడి దగ్గర ఇంకోటి ఉన్నది. పక్కకు పెట్టినవి తీసిర్రా?
కొడదాం కానీ
నేను ఒక్క నిమిషం ఆగు. దీని మీద కొట్టు.
అయిపోయింది.
దీన్ని కొట్టి నిన్నే పోయి కొట్టి ఇంకో దెబ్బ కొట్టు.
ఇంకొంచెం ముందు పట్టు లైట్ అది.
పక్కకు పెట్టి, మీరు పక్కకు పెట్టి నేను లోపల వేసుకుంటే తర్వాత అట్లా పెట్టు. అవును, అప్పుడు రెండు వేసినా రెండు అటే పోయినాయి.
సందిగి చిన్నని
ఉన్నాయా
కవర్లేసి పెట్టినా కదా.
అగో గడ గంప కింద ఒకటి ఉన్నది, ఇంకా కాయలు ఒకటి ఉన్నాయి.
నేను గంప ఆడ
ఏడేం దాస్తాను చూస్తాను.
అందరు అట్లా ఆడ కవర్లు వేసి పెట్టిన కొబ్బరికాయ.
అగో గది పంచకాడ ఉన్నది.
ఒక్కటే ఉన్నది.
ఐదు కొబ్బరికాయలు తెచ్చినాం.
నేను కొట్టద్దా?
అప్పుడు నాలుగే.
నేను కొట్టద్దా?
కొట్టు కానీ.
రైట్.
నీళ్ళే లేవు
ఇంటికాడ కవర్లు వేసి ఉంది అయితే పోయినా.
ఇంకెవరు?
ఇగో కొట్టు.
పెద్ద కోడలు.
పెద్ద కోడలు కాదు, చిన్న పొలగాంతో కొట్టి. ఓ రాయమాలు బాబు, రాయమాలు బాబు.
ఇగో ఏంటని కొట్టి.
అగో
చిన్న పిల్లగాడు, చిన్న పిల్లగాడు.
పెట్టే ఉన్నాయి అన్న.
కాదు. సంతానం.
ఇక్కడ ఉన్నాడు. అగో పొలగాడు కావాలన్న పొలగాంతో కొట్టి.
ఆ చేను అయింది, నువ్వు కొట్టింది.
ఈ ఆమె పట్టుకొని పట్టుకొని ఇక నాకు రెక్కలేను.
లేదు ఉన్నాయి అన్న. నేను ఐదు కొబ్బరికాయలు పెట్టిన, కవర్లో పెట్టి పెట్టిన.
ఇప్పుడు వేరే ఎలా?
నేను రాంగేం కొట్టలే, పోంగేం కొట్టలే, ఇక్కడనే కొడతాను.
పోయిరా పో.
ఇగో, ఐదు ఐదు పెట్టింది బరాబర్.
కనిపిస్తుందా?
ఇప్పుడు రెండు గుడ్లు వేసిన, ఒక్కటే కనబడతాను.
ఏందిరా?
ఇప్పుడు వేసిన అవి అవి కాదనే పడుతున్నాయి.
ఉమ్.
అవి ఎటు పోయి ఎటు పెట్టు.
ఇటు అటు.
రైట్లో గుడి పెట్టు.
నేను అన్ని కవర్లో వేసి కింద పెట్టినా.
ఒక్కటి
ఇల్లు వేసినావా? అల్లనే రెండు
ఏ అన్ననే వేసిన గట్టు ఒక్కటి ఉన్నది.
ఇటు వేసినావు కాదు, కోడిగుడ్డు.
ఒకటి కనబడతలేదు.
ఇటొక్కటి అటొక్కటి వేసిన.
కొబ్బరికాయలు నాలుగు దిక్కులో పెట్టినా నాలుగు.
కొబ్బరికాయలు కాదు. అరే మనిషి కోటి అంటారు ఏమరా.
తెలియదు నాకు.
అయితే అయితే
అయితే ముప్పై మూడు జుట్లన్నా కూడా మూడు చిక్కలు కూడా ఉండేయట, విన్నావా?
అట్లుంటుంది.
ఇంటికాడ ఏమి నడుతుందా ఇంటికాడ?
అవు.